హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా టమాటా చారు. సో మనం సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చూసారు కదా, వీడియోలో మాత్రం చాలా బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చేసింది. సో దీన్ని అయితే ఎలా రెడీ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్ ఈ టమాటా చారు కోసం ఇక్కడైతే నేను టమాటాలు, చింతపండు ఇలా రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసేసుకొని ఒక బౌల్లో ఇలా కడిగేసుకుని వాటర్ ఇలా పోసుకొని నానబెట్టేసుకుందాం. సో అది నానేలోపు మనం ఇక్కడ టమాటాలు చూసారు కదా, నేను ఒక 5 తీసుకున్నాను. దీన్ని అయితే ఇలాగ మనం చేత్తో స్మాష్ చేసేసుకోవాలి ఈజీగా. ఇలా స్మాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. లేదు అంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా బౌల్లో స్మాష్ చేసేసాను. స్మాష్ చేసిన తర్వాత ఏదైతే నానబెట్టేసుకున్నాను చింతపండు, ఆ వాటర్తో సహా ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి వేసుకొని మొత్తం ఇలా బాగా చితుక్కోవాలి. చింతపండు అండ్ టమాటాలు కూడా మొత్తం కలిసేంత వరకు ఇలా బాగా చితిమేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇందులో ఒక టమాటా కూడా కనిపించట్లేదు. ఆ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. సో ఇలా అయితే స్మాష్ చేసేసుకున్నాను వీడియోలో చూపించిన విధంగా. మనకి ఇక్కడ చింతపండు అని టమాటా అని కనిపించట్లేదు. సో ఇలా తర్వాత ఇందులో ఏదైతే పిప్పు అంతా లాస్ట్ ఉన్నదో అదంతా కూడా మొత్తం పిండేసుకొని, అంటే మొత్తం రసం అంతా సపరేట్ చేసుకోవాలి. ఇలాగ మనం టమాటా అండ్ చింతపండు రసాన్ని పక్కకు సపరేట్గా చేసేసుకొని అందులో ఏమన్నా ఉంటే కనుక దీన్ని తీసేసుకోవాలి. సో ఇదైతే ముందు పక్కన పెట్టేసుకుందాం. ఈ టమాటా చారు అనేది ఎంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో మీరు టమాటా చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో దీన్ని మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, నాకైతే నేను తీసుకున్న 5 టమాటాలు అలాగే కొంచెం చింతపండుకి ఇంత రెడీ అయిపోయింది. నెక్స్ట్ కావాల్సిన కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుందాం. సో ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత మనం కొంచెం సేపు హీట్ అవ్వనివ్వాలి ఆయిల్ అనేది. ఇలా మనకి ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. మనం ఏవైతే రెడీగా పెట్టేసుకున్నామో అవన్నీ కూడా ఇప్పుడు మనం యూస్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయ్యింది. ఇలా మనం జీలకర్ర వేసుకున్న తర్వాత అన్నీ కలిసిన తాలింపులు వేసేసుకుందాం. అలాగే ఒక ఎండుమిర్చి ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు నేనైతే ఇక్కడ బారుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. చూసారు కదా ఎంత బారుగా కట్ చేసుకున్నాను. సో వీటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఒక టమాటా అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయితే చాలు. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా మొత్తం కలుపుకుంటూ నీట్గా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే మేము యూస్ చేసిన కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు అండి. సో మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి సో దాన్ని అయితే మేము యూస్ చేసుకుంటాం. ఇలా మనం ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇందులోకి పసుపు అనేది, ఇలాగా కారం కూడా యాడ్ చేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ మనకి రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం బాగా కలిసేంత వరకు తిప్పుకొని దీన్ని కూడా ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఇలా అయితే నేను కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే మనం రెడీగా పెట్టుకున్నామో టమాటా అండ్ చింతపండు గుజ్జుని దీన్ని అయితే ఇందులోకి కలుపుకోవాలి. ఇందాక ఇలా కలుపుకొని మొత్తం కలిసేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారు కదా, సో ఎంత చిక్కగా చాలా బాగుంది కదా, చూసారు. సో దీన్ని అయితే చూడండి ఒకసారి. సో ఇలా అయితే మనకి రెడీ అయిపోతుంది. సో ఇలా మనకి రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఎంతైతే గుజ్జు యాడ్ చేసేసుకున్నామో దానికి డబల్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. పులుపుకు తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని సో దీన్ని అయితే బాగా కాగనివ్వాలి. సో ఇలా మనం వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసేసుకోండి. సో దీన్ని అయితే మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు దీన్ని కాగనివ్వాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది బాగా కాగిపోయి ఇలా తెరులుతుంది పైకి. సో ఇంకొక 5 మినిట్స్ ఉడకనిచ్చేసారంటే ఇది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా మనకి టమాటా చారు అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, సో నాకైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంత టమాటా చారు మీరు కూడా ట్రై చేయండి. అండ్.